హలో, హాయ్ అందరికీ, welcome back to my channel Priyanka Charan. ఈరోజు వ్యాక్సింగ్ ఎలా చేసుకోవచ్చు ఇంట్లోనే, నేను పార్లర్లో ఏమేమి యూజ్ చేస్తాను, ప్రోడక్ట్ ఏం యూజ్ చేస్తాను, వ్యాక్స్ హీటర్ ఏం యూజ్ చేస్తాను, స్ట్రిప్స్ ఎలాంటివి యూజ్ చేస్తాను, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా ఈ వీడియోలో చూపిస్తాను. మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు మీ వ్యాక్సింగ్, అంటే హ్యాండ్స్కి, లెగ్స్కి మీకు అంటే ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనేది కూడా మీరు దీంట్లో నేర్చుకోవచ్చు అనమాట. సో స్టార్ట్ చేసేద్దామా, లేట్ చేయకుండా let's start the video. First వ్యాక్సింగ్కి ఏమేమి కావాలో చూపిస్తాను. సో ట్రాలీ మీద నేను ఇవన్నీ సెట్ చేసి పెట్టుకుంటాను. ఫస్ట్ ఇది నేను వాడే వ్యాక్స్ ఇదనమాట, స్లీక్ chocolate wax. ఇది చాలా బాగుంటుంది. నేను చాలా ఇయర్స్ నుంచి కూడా ఇదే బ్రాండ్ యూజ్ చేస్తున్నాను. ఈ chocolate wax కూడా చాలా బాగుంటుంది. నార్మల్ హనీ వ్యాక్స్ కూడా ఉంటుంది స్లీక్లోనే. సో ఇది chocolate wax, removes tan instantly on waxing. So ఇదనమాట వ్యాక్సింగ్ స్ట్రిప్స్. అయితే నేను అన్ని వైభవ్లో తీసుకుంటాను కాబట్టి వైభవ్ స్టోర్స్, నేను తీసుకునేది ఓటీసీ రోడ్ అనమాట. సో వాళ్ళవే ఈ స్ట్రిప్స్. సో ఎలా ఉంటాయి, నేను కొత్త ప్యాక్ ఆల్రెడీ ఒక ప్యాక్ అయిపోయింది. మనకి అమెజాన్లో కూడా దొరుకుతాయి. సో అవి కూడా తీసుకోవచ్చు. నేను కొన్ని తీసి పక్కన పెట్టుకుంటాను, ఇన్ని అవసరం లేదు, కొన్ని తీసి పెట్టుకుందాం. నెక్స్ట్ పౌడర్ కావాలి. ఇది వ్యాక్స్ హీటర్ అనమాట. సో ఇప్పుడు ప్రజెంట్ నేను యూజ్ చేసే వ్యాక్స్ హీటర్ ఇది. నేను ఇది కూడా అక్కడే తీసుకున్నాను, ఓజోమాక్స్. మీకు ఇది అమెజాన్లో కూడా ఉంది. నేను తీసుకునేది మాత్రం వైభవ్ స్టోర్స్లోనే. దీనికి ఇలా వస్తుంది అనమాట, ఒక చిన్న టిన్ లాగా. దీంట్లో మనం వ్యాక్స్ వేసుకోవచ్చు, దీన్ని నీట్గా క్లీన్ చేసుకోవచ్చు, హ్యాపీగా యూజ్ చేయొచ్చు. అండ్ ఇప్పుడు ఇది కొత్తది, ఆల్రెడీ ఒకటి అయిపోయింది. సో అందుకని ఇది కొత్తది యూజ్ చేస్తున్నాను. సో అందుకని ఇలా పెట్టేసి దీన్ని హీట్ చేస్తాను, ఎందుకంటే చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి, ఇంకా తీయలేదు, గట్టిగా ఉంటుంది కాబట్టి మనం స్పాచులాతో తీసినా కూడా రాదు అంత ఈజీగా. సో కొంచెం కష్టపడకుండా ఈజీగా మనం మెల్ట్ చేసేసుకొని అప్పుడు దాంట్లో కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే దీంట్లో అయినా యూజ్ చేయొచ్చు. ఇవి స్పాచులాస్ అనమాట. ఇదేంటంటే వేడి ఎక్కువ, అంటే స్కిన్ మీద వేడి ఎక్కువ తగలదు. ఇది స్కిన్ మీద వేడి ఎక్కువ తగులుతుంది, కానీ ఈవెన్గా అంటే స్ప్రెడ్ అవుతుంది అనమాట. సో మనం ఇది వ్యాక్స్ తీసుకున్నప్పుడు మళ్ళీ దాంట్లోనే పెట్టేయకుండా పక్కన ఒక దాని మీద ఒక స్ట్రిప్ పక్కన పెట్టుకొని దాని మీద పెట్టుకుంటే మనకు చాలా అంటే ఎక్కువ వేడెక్కకుండా ఉంటుంది అనమాట. ఎందుకంటే స్టీల్ కదా ఇది. సో ఇక్కడ హ్యాండిల్ మాత్రం స్టీల్ ఏం కాదు, ప్లాస్టిక్ వచ్చి ఉంటుంది. సో ఇది ఈజీగా పట్టుకోవచ్చు, బాగా కూడా స్ప్రెడ్ అవుతుంది. సో ఇవన్నమాట. నేను ఇప్పుడు దీన్ని హీట్ చేసి చూపిస్తాను. ఇక్కడ ఆన్ అయింది, ఇది ఇంకా మనకు మెల్ట్ అవుతుంది. యాక్చువల్లీ నేను ఇక్కడ పైన లేయర్ కూడా తీసేయాలి.
ఓ నేను ఎప్పుడు వ్యాక్స్ చేసేటప్పుడు ఇలా పేపర్ ఒకటి పెట్టుకుంటాను, ఎందుకంటే వ్యాక్సింగ్ చేసిన స్ట్రిప్స్ అన్నీ లేకపోతే ఇట్లాగా వేయాల్సినవి ఇట్లా పెట్టేసామంటే ఈజీగా హోల్డ్ చేసి మనం డస్ట్బిన్లో వేసేసుకోవచ్చు. కింద పెట్టేసుకుంటాం. ఈలోపు అక్కడ మెల్ట్ అవుతూ ఉంటుంది అది. అండ్ ఇంకొకటి చెప్పాలి ఏంటంటే, మీరు వ్యాక్స్ చేసుకునే ముందు నా హెయిర్ చూడండి, హెయిర్ అంతా బాగా వచ్చేసింది, బాగా గ్రో అయిపోయింది. నేను ఆల్మోస్ట్ 1.5 మంత్ అయిపోయింది నేను వ్యాక్స్ చేసుకొని. సో ఇప్పుడు మొత్తం గ్రో అయింది, ఇప్పుడు తీస్తున్నాను అనమాట. మీకు ఒక 15 డేస్కి కొంచెం గ్రో వస్తుంది, అంతేగాని నెక్స్ట్ డేకే రావడము, షేవింగ్లో వచ్చినట్లుగా లేకపోతే వీట్ లాంటివి యూజ్ చేసినప్పుడు వచ్చినట్లుగా కాదు. వ్యాక్సింగ్లో బెనిఫిట్ ఏంటంటే వచ్చే హెయిర్ కూడా అంత నార్మల్గా స్మూత్గానే వస్తుంది, కానీ రఫ్గా అంటే ఇట్లా అంటే మనకు తగిలేలాగా అలా ఏం రాదు. అండ్ ఇంకొకటి, మీరు ఇంట్లోనే వ్యాక్స్ చేసుకోవాలి అంటే ఫస్ట్ ఎక్స్ఫోలియేట్ చేసుకోండి. స్క్రబ్బింగ్ చేసుకున్న తర్వాత మీరు వ్యాక్స్ చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది స్కిన్. అండ్ ఇంకా మీరు బయట వ్యాక్స్ చేయించుకోవాలి, స్క్రబ్ చేసుకొని వెళ్ళండి, చాలా బాగుంటుంది. మాయిశ్చరైజర్ మాత్రం అప్లై చేసుకోవద్దు బిఫోర్ వ్యాక్సింగ్, అసలుకి హెయిర్ రాదు. అక్కడ వాళ్ళు తీసే వాళ్ళకు కూడా కష్టం అవుతుంది, అండ్ మీరు ఇంట్లో తీసుకోవాలన్నా కూడా కష్టం అవుతుంది. అందుకని బిఫోర్ వ్యాక్స్ మాత్రం మాయిశ్చరైజర్ అనేది అప్లై చేయొద్దు. జస్ట్ మీరు ఎక్స్ఫోలియేట్ చేసుకోండి, చాలా బాగుంటుంది స్కిన్. ఎక్స్ఫోలియేట్ చేసుకున్న తర్వాత వ్యాక్స్ చేస్తే, అండ్ వ్యాక్సింగ్ తర్వాత ఏం చేయాలో కూడా తర్వాత చూసేద్దాం.
ఒకవేళ మీ దగ్గర వ్యాక్సింగ్ మిషన్ లేకపోయినా కూడా సో ఇలాగా వ్యాక్స్ బాక్స్ని మనము ఇలానే కొంచెం లో హీట్ సిమ్లో పెట్టేసి ఇలా మనం గ్యాస్ మీద కూడా హీట్ చేసుకోవచ్చు. బాగా మెల్ట్ అయిపోతుంది. ఎక్కువ ఓవర్ హీట్ చేయొద్దు, అంటే కొంచెం బాయిల్ అవుతున్నట్టు ఆ టైప్లో అయితే చేయొద్దు. ఇలా నార్మల్గా హీట్ చేసుకోవచ్చు. సో ఇలా హీట్ అయిపోయిన తర్వాత మనం కొంచెం వేడిని చెక్ చేసుకుంటూ స్కిన్ మీద పెట్టాలి. లేకపోతే ఫస్ట్ టైం కనుక మీరు బిగినర్స్ అయితే వేడిని చాలాసార్లు చెక్ చేసుకోండి, అంటే ప్రతిసారి చెక్ చేసుకోండి. మెషిన్ అయితే హీట్ అయిపోతూ ఉంటుంది కాబట్టి కొంచెం ఎవ్రీ టైం చెక్ చేసుకుంటేనే బెటర్, లేకపోతే స్కిన్ బర్న్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇదైతే బాగా మెల్ట్ అయిపోయింది. ఇలాగ మనం అంటే ఎక్సెస్ని కొంచెం తీసేసి, అంటే ఎక్కువ ఎలా అంటారు డ్రిప్ అవ్వకుండా చూసుకోవాలి. ఇవైతే స్ట్రిప్స్ అనమాట. స్ట్రిప్స్ కూడా ఎటువైపు తీయాలి అనేది కూడా చూసుకోవాలి. ఒక సైడు హోల్స్ అనేది ఓపెన్డ్గా ఉంటాయి, ఇంకొక సైడు క్లోజ్డ్గా ఉంటాయి. సో ఆ క్లోజ్డ్ వైపు మనము స్ట్రిప్ పెట్టి వ్యాక్స్ అనేది చేయాలి, రిమూవ్ చేయాలి హెయిర్ని. సో ఇక్కడ చూపించినట్టు ఇటు సైడు మనకు హోల్స్ అనేవి క్లోజ్డ్‌గా ఉన్నాయి. సో, ఇటు సైడ్ మనం వ్యాక్స్ అనేది చేయాలన్నమాట. సో, ఇక్కడ నేను హ్యాండ్స్‌ని చూపిస్తున్నాను. హెయిర్ అయితే ఇంత గ్రో అయిపోయింది. tan కూడా చాలా బాగా ఉందన్నమాట. నేను డీటాన్ ప్యాక్స్ కూడా ఈ మధ్య హ్యాండ్స్‌కి ఏం అంత అప్లై చేయలేదు. జస్ట్ ఫేస్‌కి అప్లై చేసుకుంటా ఉన్నాను అంతేను. సో, tan కూడా బాగానే ఉంది. chocolate wax ద్వారా tan మాత్రం చాలా బాగా పోతుంది అనమాట. సో, అందుకని మీరు ఫస్ట్ ఎక్స్ఫోలియేట్ చేసుకోండి, తర్వాత ఇలా chocolate wax చేయించుకోండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి హ్యాండ్స్, చాలా స్మూత్గా ఉంటాయి. రేజర్స్ మాత్రం అస్సలు యూజ్ చేయొద్దు. రేజర్స్ ఆ రోజు బాగానే ఉంటుంది, అంటే రిమూవ్ చేసినప్పుడు బాగానే ఉంటుంది. నెక్స్ట్ డే నుంచి చాలా రఫ్గా ఉంటుంది. ఆ హెయిర్ రావడం అయితేనేమి, ఆ గ్రోత్ అనేది ఎక్కువైతే రాదు, హెయిర్ గ్రోత్ అనేది ఎక్కువైతే రాదు, కానీ రఫ్గా మాత్రం వస్తుంది అనమాట. సో, ఇక్కడ నేను అప్లై చేసి రిమూవ్ చేస్తున్నాను. సో, ఇలా ఉంటుంది. అంటే టక్ మనీ అంటే వెంటనే రిమూవ్ చేయాలి. హెయిర్ చూడండి నీట్గా వచ్చేసింది అనమాట. సో, రూట్స్ నుంచి బాగా వచ్చేస్తుంది, కట్ అయినట్టయితే రాదు. బంప్స్ కూడా ఏమీ రావు మీరు గనక ఎక్స్ఫోలియేట్ చేసుకొని తీస్తే. సో, నీట్గా అంటే హెయిర్ లైన్ ఎలా ఉందో మనకు, సో హెయిర్ లైన్కి మనము అప్లై చేసి ఆపోజిట్ డైరెక్షన్లో మనము స్ట్రిప్ని రిమూవ్ చేయాలన్నమాట. స్ట్రిప్ పెట్టిన తర్వాత కూడా కొంచెం ప్రెస్ చేసినట్టు కొంచెము అలా అన్నిన తర్వాత మనము స్ట్రిప్ అనేది తీస్తే, అది కూడా తీయడం కూడా చిన్నగా తీయద్దు. చిన్నగా తీస్తే ఏమవుతుందంటే చాలా పెయిన్ అనిపిస్తుంది, ఎందుకంటే ఆ హెయిర్ అనేది స్టిక్ అయిపోయి ఉంటుంది కదా ఆ వ్యాక్స్కి. సో అందుకని చాలా పెయిన్ ఉంటుంది. మీరు స్పీడ్గా లాగడం వల్ల చాలా ఈజీగా వచ్చేస్తాయి, కొంచెం పెయిన్ కూడా లెస్ ఉంటుంది. మీరు ఓన్గా చేసుకుంటుంటే మాత్రం పెయిన్ మాత్రం కొంచెం ఉంటుంది. వేరే వాళ్ళ దగ్గర చేయించుకునేటప్పుడు అంత ఎక్కువ అనిపించదు. అంటే కంపారిటివ్లీ మనం చేసుకోవడానికి వేరే వాళ్ళు చేయడానికి నేను చెప్తున్నాను అనమాట. సో ఎందుకంటే వేరే వాళ్ళు చేసేటప్పుడు మీరు ఒకవేళ వేరే వాళ్ళకి అంటే మీ సిస్టర్స్కి కానీ ఎవరికైనా చేయాలి అనుకుంటే స్కిన్ని పుల్ చేసి అంటే కొంచెం టైట్గా పట్టుకొని అప్పుడు స్ట్రిప్ని లాగండి, వాళ్ళకి పెయిన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. నెక్స్ట్ రీకా వ్యాక్స్ ఎలా చేసుకోవాలి, ఎలాగా స్ట్రిప్లెస్ వ్యాక్స్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనం ఫర్దర్గా వీడియోస్లో చూద్దాం. ఇక్కడైతే నేను వ్యాక్సింగ్ చేసేస్తున్నాను. సో చాలా నీట్గా మీరు ఒకవేళ ఇంత పెద్ద స్ట్రిప్ హ్యాండిల్ చేయలేకపోతే హాఫ్ హాఫ్గా చేసుకొని ఆ స్ట్రిప్స్ని మీరు చేసుకోవచ్చు. ఇలా హాఫ్ చేసేసిన తర్వాత నేను ఇలాగ ఫోల్డ్ చేసేస్తున్నాను. ఫోల్డ్ చేసేసి నెక్స్ట్ క్లీన్గా ఉన్న స్ట్రిప్తో చేసుకుంటాను. సో ఇక్కడ నేను హ్యాండ్ని ఫోల్డ్ చేసి చూపిస్తున్నాను కదా, ఇప్పుడు ఎలా డైరెక్షన్ పెట్టాలి అంటే కిందకి మనము అప్లై చేయాలన్నమాట. అప్లై చేసి స్ట్రిప్ పెట్టి ఆపోజిట్ డైరెక్షన్లో మనం తీసేయాలి. నేను హాఫ్ హాఫ్ హ్యాండ్స్కి కూడా ఫస్ట్ నేను ఎప్పుడు అంటే పై భాగం కాకుండా కింద హ్యాండ్కి నేను ఫస్ట్ తీసేసుకుంటాను. ఈజీగా అయిపోయిన తర్వాత నెక్స్ట్ పైన తీసుకుంటాననమాట. అంటే హాఫ్ హాఫ్ తీసుకుంటాను. అండ్ ఇంకొకటి 2 హ్యాండ్స్లో మనకు రైట్ హ్యాండ్తో తీస్తాం కదా లెఫ్ట్ హ్యాండ్కి, అప్పుడు మనకు అంత అనిపించదు, కొంచెం ఈజీగానే అయిపోతుంది. బట్ లెఫ్ట్ హ్యాండ్తో రైట్ హ్యాండ్కి తీసేటప్పుడు కొంచెం కష్టం అనిపిస్తుంది. బట్ ఓకే, తీసేసుకుంటూ ఉంటే కనుక మీకు ఈజీ అయిపోతుంది. అండ్ ఇంకొకటి చెప్పాలి, వెనకాల అంటే హ్యాండ్కి వెనకాల మనం అప్లికేషన్ కొంచెం కష్టం అనిపిస్తుంది. సో అది కూడా కొంచెం చూసుకోండి. అప్పుడు కొంచెం వేడి కొంచెం తక్కువ ఉండేలా చూసుకోండి, లేకపోతే కాలే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. సో ఎక్కువ మనం గుర్తుపెట్టుకోవాల్సింది హీట్ చెక్ చేసుకోవాలి బాగా. ఇలాగా మీరు ఒకవేళ గ్యాస్ మీద మెల్ట్ చేసుకునే పని అయితే హీట్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి సో చాలా జాగ్రత్తగా చూసుకోండి. సో నెక్స్ట్ మనం స్ట్రిప్స్ అనేది ఎటువైపు మనము స్ట్రిప్ అనేది యూజ్ చేస్తున్నాం అనేది చూసుకోవాలి. అండ్ వ్యాక్సింగ్లో chocolate wax is best wax నాకు తెలిసినంత వరకు. అంటే comparatively honey wax, honey wax నార్మల్గా ఉంటుంది, జస్ట్ హెయిర్ అనేది వచ్చేస్తుంది, బాగుంటుంది, స్కిన్ కూడా సాఫ్ట్గానే ఉంటుంది. కానీ tan with tan removing కూడా ఉంటుంది కాబట్టి chocolate wax కొంచెం ఎక్స్పెన్సివ్, అంటే హనీ వ్యాక్స్ కంటే ఒక 200 are 150 ఎక్కువ ఉంటుంది అంతే. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, నేను ఇంకా ఎలాగ tan, ఎంత tan వచ్చింది, ఎంత హెయిర్ వచ్చింది అనేది కూడా చూపిస్తాను. మీరు హ్యాండ్ చూస్తే దీనికి ఆ హ్యాండ్కి చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. ఇదంతా సాఫ్ట్గా కొంచెం tan free, కొంచెం బ్రైట్గా కనిపిస్తుంది. ఏమి మనము ఏం చేయకుండా, నేను ఎక్స్ఫోలియేషన్ కూడా చేయలేదు చెప్పాలంటే, అంత డిఫరెన్స్ కనిపిస్తుంది. సో నెక్స్ట్ ఆ హ్యాండ్కి కూడా నేను చేసేసుకుంటాను వ్యాక్సింగ్ అనేది. ఇక్కడ చూసి కొంచెము అంటే యాక్ అనిపిస్తుంది అనమాట, అంత tan ఉంది. సో నేను ఇక్కడ మర్చేసి నేను పేపర్ మీద వేసేసుకుంటాను. సో పేపర్ మీద వేసేసుకుంటే నీట్గా ఫోల్డ్ చేసి మనం డస్ట్బిన్లో వేసేసేయచ్చు. అలా కాకుండా మనం కింద కానీ వేసామంటే ఆ వ్యాక్స్ అంతా మళ్ళీ మెల్ట్ అయ్యి చాలా మెస్సీ మెస్సీ అయిపోతుంది. నెక్స్ట్ నేను హ్యాండ్స్ వాష్ చేసేసుకున్నాను. హ్యాండ్స్ అయినా వాష్ చేసుకోవచ్చు, లేదా ఒక స్మూత్ టవల్తో వెట్ చేసేసుకొని బాగా వైప్ చేసేసుకోవచ్చు హ్యాండ్స్ని, అలా అయినా చేసుకోవచ్చు. అండ్ లాస్ట్గా మీరు అలోవెరా జెల్ అయినా అప్లై చేసుకోవచ్చు, లేదా మీరు నార్మల్ ఏమైనా మంచి మాయిశ్చరైజర్, లైట్ వెయిట్ మాయిశ్చరైజర్ అయినా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి, మీరు కొంచెం ఫస్ట్ టైం కనుక యూజ్ చేస్తుంటే, అంటే ఇలా వ్యాక్స్ చేసుకుంటుంటే కొంచెం రెడ్నెస్ అనేది కనిపిస్తుంది. ఫస్ట్ టైం వాళ్ళకి చెప్తున్నాను, రెడ్నెస్ అనేది కనిపిస్తుంది. అందుకని ఐస్ క్యూబ్ తీసుకొని ఏమైనా పల్చటి క్లాత్లో పెట్టుకొని ఐస్ క్యూబ్ కనుక మనము హ్యాండ్స్ అంతా రబ్ చేసామంటే చాలా సూదింగ్గా అనిపిస్తుంది. నెక్స్ట్ అలోవెరా జెల్ అయినా బాగా అప్లై చేసుకోవచ్చు. కొంచెం మసాజ్ చేసినట్టు చేసామంటే హ్యాండ్స్ ఆ మంట ఉండడము అవంతా పోతుంది. సో ఫైనలీ నా వ్యాక్సింగ్ అయితే హ్యాండ్స్కి అయిపోయింది. లెగ్స్కి కూడా మీరు ఇలానే తీసేసుకోవచ్చు అనమాట. సో ఇంత మంచి సాఫ్ట్ అండ్ బ్యూటిఫుల్ హ్యాండ్స్ అయితే మన సొంతం.
సో ఇదన్నమాట ఈరోజు ఎట్ హోమ్ వ్యాక్సింగ్.
ఇలా చేసేసుకోవచ్చు మీరు కూడా ఓన్గా. సో నేను ఎలా చేసుకున్నాను, ఎలా చేసుకోవచ్చు అదంతా నేను చూపించాను. ఇంకా మీకు అర్థమైంది అనుకుంటున్నాను, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. హెల్ప్ఫుల్ అయితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. సో సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. అప్పుడు మీకు నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు take care, bye. Yours Priyanka Charan. Bye.